ఓం శ్రీ మహాకాళీ మాత నమో నమః. యక్షగ్రహ నవయక్ష యక్షగ్రహ ఏకం మరణ తాండవం వికృతం పరిపూర్ణం రక్త ఏక వారణం సంహరణం దివే దివే సర్వనాశనం మహాకాళి ఆవాయామి శక్తి సంహరణం మహాయక్షగ్రహ పీఠం నరబలి కన్విష్ట ప్రయోగం చాతబడి క్షుద్ర పూజ మహాకాళి కన్విష్టం ఏకం రక్త బలికర్మం మహాకాళి. అమ్మ అందరికీ నమస్కారాలు. శత్రు సమస్య ఉండే వాళ్ళకు మాత్రం చెప్తున్నాను. శత్రు సమస్య ఉంటే గురువు గారిని సంప్రదించండి, పని అవ్వడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి, సమస్య లేకుండా తొలగించుకోండి. నీలకంఠం ఏకం చతుర్ముఖం చాతబడి కనిపిష్ట ప్రయోగం శ్మశాన వాటిక క్షుద్ర పూజ నరబలి దుష్కరణ వాహనం చాతబడి చేసే విధానం మంత్రప్రయోగం దుష్ట ప్రయోగం నివారణ చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి. శత్రు సమస్య ఉంటే ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణము వశం అవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే ఫోన్ చేయండి. స్త్రీ అయినా పురుషులైనా భార్యాభర్తలైనా కళ ఉన్నా దుఃఖం ఉన్నా ఏమైనా ఉన్నా కూడా గురుగారికి సంప్రదించండి. పూర్తి సంహారం చేయడం జరుగుతుంది. మహాకాళి అనుగ్రహం శక్తిపీఠం మైమూర్త మంత్రం ఏకదాటి స్నానం యాగం.